Welcome to Star9 News.
బంటుమిల్లి కొమ్మరెడ్డి పాఠశాలలో సంక్రాంతి సంబరాల కార్యక్రమాన్ని ప్రారంభించిన పెడన శాసనసభ్యులు కాగిత కృష్ణ ప్రసాద్. గురువారం బంటుమిల్లి కొమ్మారెడ్డి పాఠశాలలో నిర్వహించిన సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న శాసనసభ్యులు కాగిత కృష్ణ ప్రసాద్ జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. చిన్నారి విద్యార్థులకు శ్రీమతి కొమ్మారెడ్డి వెంకట శోభ భోగిపళ్ళు పోసి చిన్నారులను ఆశీర్వదించారు. బొమ్మల కొలువు చిన్నారులు ఆకర్షిస్తే హరిదాసు కీర్తనలు, విద్యార్థుల నృత్యాలు అందరినీ ఆకర్షించాయి. ముఖ్యంగా తెలుగింటి అమ్మాయి తెలుగింటి అబ్బాయి అంటూ ఫ్యాన్సీ డ్రెస్ కార్యక్రమంలో చిన్నారులు వివిధ రకాల వేషధారణలతో చూపర్లను ఆకర్షించారు. విద్యార్థుల ఆటపాటల మరియు నృత్యాలతో ప్రాంగణం సంబరాలను తలపించాయి. అనంతరం శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్ విలేకరులతో మాట్లాడుతూ విద్యార్థులకు చిన్నతనం నుండే మన సనాతన సంస్కృతి సాంప్రదాయాలు తెలిసేలా ప్రతి సంవత్సరం సంక్రాంతి సంబరాలు నిర్వహించడం చాలా గొప్ప విషయమని, ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొనటం ఇదే మొదటిసారని, తన బాల్యంలో సంక్రాంతి సంబరాలు చూసినట్లు ఉందని కాగిత కృష్ణప్రసాద్ కుమార్ రెడ్డి పాఠశాల యాజమాన్యానికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల director Kommareddy Kishore, Kommareddy Venkata Shobha, principal N Srinivas, Illuri Leelakrishna, విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున బంటుమిల్లిలో ఉన్నటువంటి కొమ్మారెడ్డి స్కూల్లో సంక్రాంతి సంబరాల కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రధానంగా మన సంస్కృతి సంప్రదాయాలు ఉట్టిపడే విధంగా ఈ రోజున ఇక్కడ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి సంవత్సరం కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ రోజున నేను పాల్గొంటూ వీళ్ళందరి యొక్క పిల్లల మధ్యలో ఈ కార్యక్రమాన్ని నేను కూడా భాగస్వామి అవటం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇప్పటికే మనం చూస్తూ ఉన్నాం, ఉన్నటువంటి మరి కాలంలో మన సంస్కృతికి సంబంధించిన సంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కనుమరుగైతున్న తరుణంలో మరి ఈ కొమ్మారెడ్డి స్కూల్లో అన్నీ కూడా సంక్రాంతి కార్యక్రమం ఏదైతే ఉందో దాన్ని ఏ విధంగా జరుపుకోవాలి, ఆ యొక్క సందర్భంలో ఉన్నటువంటి ఎవరైతే ఉంటారో హరిదాస్ కానివ్వండి, ఇతరత్ర ఎవరైతే ఉంటారో వాళ్ళన్నింటినీ కూడా వేషధారులు తీసుకొచ్చి పిల్లలందరికీ కూడా మన యొక్క సంస్కృతి సంప్రదాయాన్ని తెలిసే విధంగా ఈ రోజున చక్కటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి యాజమాన్యానికి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. తప్పకుండా మనందరం కూడా మన సంస్కృతి సంప్రదాయాలను కాపాడుకోవాలి. పెడన నియోజకవర్గం ఉన్న ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పేసి కొమ్మారెడ్డి స్కూల్ వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను ఈ రోజున. ఎందుకంటే మన సాంప్రదాయాన్ని